నమో భగవతే వాసుదేవాయ. హాయ్ అండి. ఈరోజు మనం చదువుకునే పిల్లలు తప్పకుండా నేర్చుకోవాల్సిన శ్లోకాలు తెలుసుకుందామండి. ఒకటి హయగ్రీవ స్తోత్రం, రెండవది దుర్గాదేవి స్తోత్రం అండి. అసలు మనం శ్లోకాలు ఎందుకు నేర్చుకోవాలి? మనం నేర్చుకుంటే తప్ప దేవుడు మనకు సహాయం చేయడా అని మనం అనుకోవచ్చండి. చదివే వాళ్ళకే దేవుడు సహాయం చేస్తాడా ఎగ్జామ్స్లో, చదవని వాళ్ళకి దేవుడు సహాయం చేయడా అని మనం అనుకోవచ్చు. మనకి ఆకలి వేసినప్పుడు అమ్మని అన్నం పెట్టమని ఎలా అంటామో, అలాగే మనకి తెలిసిన ఆపదల నుంచి, తెలియని ఆపదల నుంచి కాపాడడానికి, మన బుద్ధిని ప్రచోదనం అవ్వడానికి మనం స్మరిస్తాము. ఇప్పుడు హయగ్రీవ స్తోత్రం నేర్చుకుందామండి.
Gnanananda Mayam Devam Nirmala Sphatika Krutim Aadharam Sarva Vidhyanaam HayagrivaMupasmahe.
అంటే జ్ఞానము మరియు ఆనందంతో నిండిన స్వచ్ఛమైన స్ఫటికం వంటి ఆకారంలో ఉన్న అన్ని విద్యలకు ఆధారభూతుడైన హయగ్రీవుణ్ణి నేను పూజిస్తాను అని ఈ శ్లోకం యొక్క అర్థం అండి. తర్వాత మనం దుర్గాదేవి శ్లోకాన్ని తెలుసుకుందామండి.
Ya Devi Sarva Bhuteshu Vidya Rupena Samsthita Namastasyai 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 Namo Namaha.
అంటే అన్ని జీవులలో ఉన్న విద్యారూపంలో ఉన్న దుర్గాదేవికి మేము నమస్కరిస్తున్నాము అని ఈ శ్లోకం యొక్క అర్థం అండి. తప్పకుండా చదువుకునే పిల్లల దగ్గర రోజు స్కూల్కి వెళ్ళే ముందర ఈ రెండు శ్లోకాలు నేర్పించండి మీరు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలానే రోజు మంచి మంచి విషయాలు, శ్లోకాలు, వాటి యొక్క అర్థాలు, భజన పాటలు అన్నీ నేర్చుకుందామండి. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తప్పకుండా తెలపవలసిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ.